మీలో మీరే నవ్వుకుంటున్నారు.
అబే ఏం లేదండి, మొన్న కర్చీఫ్ మీద కోతి బొమ్మేసి మిమ్మల్ని ఆట పట్టించాలని చూశానుగా, మీరే నన్ను ఆట పట్టించారు. దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏమిటయ్యా అంటే, మిమ్మల్ని చేతల్లోనే గాని మాటల్లో ఏమీ చేయలేమని.
మీరు నన్ను చేతల్లో కూడా గెలవలేరు.
మరీ గాలి తీసేకండి.
అయితే మీరు నన్ను ముట్టుకోకుండా నా మెళ్ళో గొలుసు తీయండి చూద్దాం.
ఏమిటి, మిమ్మల్ని ముట్టుకోకుండా మీ మెళ్ళో గొలుసు?
చూసారా, మీ చేయి తగిలింది. So you are failed. ఒప్పుకుంటారా?
ఒప్పుకోక తప్పుతుందా?
ఇప్పుడు నేను మిమ్మల్ని ముట్టుకోకుండా మిమ్మల్ని కిస్ చేస్తాను.
కిస్సా?
అదే మిమ్మల్ని ముట్టుకోకుండా.
ఏమండి, మగ ఆడ కలుసుకోకుండా బిడ్డలు పుట్టడానికి టెస్ట్ ట్యూబ్ బేబీ అని ఒక పద్ధతి ఉంది కానీ ఇలా ముట్టుకోకుండా కిస్ చేయడం మాత్రం మీ పిచ్చేనండి.
ఏమిటి?
అదేనండి మీ పిచ్చ, మీ భ్రమ.
అయితే ఓసారి కారు ఆఫ్ చేయండి.
సారీ, ఏది ముట్టుకోకుండా ముద్దు పెట్టండి చూద్దాం.
పెట్టేశానుగా.
ఎక్కడా?
షర్ట్ వెనకాల చూసుకోండి.
ఈ విధంగా కూడా నన్ను దెబ్బ కొట్టేశారనమాట.
ఎస్.
కొంప కొల్లేరైపోయింది. ఈ చొక్కా మీద కిస్ కీర్తి చూసిందంటే.